విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ పార్వతీ సమేత వందన మల్లేశ్వరాయ ఓం నమః శివాయ. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ మాతా చ పార్వతీ దేవి పితా దేవో మహేశ్వరః ఓం నమః శివాయ. ఓం త్రయంబకం యజామహే సుగంధి పుష్టి. ఓం నమస్తే హస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ పార్వతీ సమేత వందన మల్లేశ్వరాయ ఓం నమః శివాయ. ఓం నమ శివాయ. పార్వతీ పరమేశ్వరాయ ఓం నమ శివాయ. వందన మల్లేశ్వరాయ నమః. ఆయన స్వామి పూర్వము దాదాపు పన్నెండు వందల సంవత్సరాల ముందు కరువు కాటాలతో అల్లాడేవాళ్ళంట. అల్లాడినప్పుడు అప్పుడు ఇప్పుడైతే బోర్లంతా వేసుకుంటాం కానీ అప్పుడు అట్లా సౌకర్యం లేదు కాబట్టి ఇక్కడ బావితో వల్ల ఆవులు మేకలు గొర్రెలు అప్పుడు పశు పోషణ ఎక్కువ కాబట్టి ఆ దానిపైన ఆధారపడేవాళ్ళు కాబట్టి అప్పుడు తవ్వల్లా అని నిర్ణయించుకున్నారంట. చుట్టుపక్కల గ్రామస్తులంతా వచ్చి ఇక్కడ వంకలో బావి తవ్వడం స్టార్ట్ చేశారు. బావి తవ్వడం స్టార్ట్ చేస్తే ఒకటి రెండు రోజులు పూర్తయింది. అప్పుడు స్వామి బయటపడ్డాడు. ఏదో రాయే కదా అని ముండ్ల పొదల్లోకి విసిరి పారేయడం జరిగింది. అప్పుడు స్వామికి వీళ్ళు తవ్వేటప్పుడు కూడా ఇక్కడ ఘాటు పడింది. తీసి బయట పారేశారు. పారేసి ఇంటికి వెళ్ళిపోయారు రాత్రిపూట. మళ్ళీ తెల్లవారి వచ్చి నీళ్లే రావట్లేదన్నట్టు తెల్లవారితో వస్తే బావిలో సగం బావికి ఇంచుమించు నీళ్లు వచ్చేసాయంట. ఆ నీళ్లు కూడా రక్తాకారంలో ఎర్రబడిపోయాయంట. ఆ ఎర్రబడిపోయిన నీళ్లు చూసి తోడేస్తే మంచి నీళ్లు వస్తాయిలే అనేసి వీళ్ళు మొత్తం తోడేయడం జరిగింది. తోడేస్తే ముందటి రోజు ముండ్ల చెట్లలోకి విసిరేసిన దేవుడు స్వామి అక్కడున్నాడంట. ఆయన్ని తీసి ఆ ఘాటు కాడ రక్తం కారుతుందంట. ఆ రక్తమే ఈ నీళ్లు ఎర్రబడి రక్తమయమైపోయిందని గ్రహించి వాళ్ళు ఆకులు పూలతో తుడిచి అంతా చూసి మళ్ళీ పక్కలో పెట్టి గౌరమ్మ నేను గంగమ్మ గంగమ్మని ఎవరికి మనసుకొచ్చింది, ఏ విధంగా పూజ చేద్దామని వాళ్ళు ఆలోచిస్తుంటే రాత్రి ఇంటికి వెళ్ళిపోయారు. తర్వాత ఒక వ్యక్తికి స్వప్నంలో కనిపించి కోనేటిరాయల స్వామికి క్షేత్రపాలకుడని వందన మల్లేశ్వరుడిగా నేను ఇక్కడ ఉంటానని, ఇక్కడ వందన మల్లేశ్వర స్వామి అనే పేరుతో ఇక్కడ వెలుస్తానని చెప్తే అందరూ కలిసి ఇక్కడ దేవాలయం కట్టడం జరిగిందని ప్రచుతి. ఇక్కడ శ్రీ కోనేటిరాయల స్వామి దేవాలయము కీలపట్ల ఆ స్వామికి ఈయన క్షేత్రపాలకుడుగా చెప్తారు. ఇక్కడ స్వామివారి పాదముద్రికలు బండపైన ఉన్నాయి. స్వామి వేటకొస్తే జంతువుల పాదముద్రికలు బండపైన క్షుణ్ణంగా కనిపిస్తాయి. ఆ వేటకొచ్చినప్పుడు ఆయన విల్లుతో రెండు అడుగులు పెట్టాడు. రెండు అడుగులు రెండు పాదాలు ఆయన శ్రీ వెంకటేశ్వర స్వామి పాదాలు ఉన్నాయి. అక్కడి నుంచి విల్లు ప్రయోగిస్తే ఆ బాణం గుచ్చుకున్న గుండు కూడా ఇక్కడ ఉంది, మన ఆలయం పక్కనే ఉంది. స్వామి ధ్యానం చేశాడంట.
ప- ప- పరమేశ్వరుడు ధ్యానం చేశానంట. ఆ గృహ కూడా ఉంది. ఈ విధంగా చాలా పురాతనమైనటువంటి దేవస్థానం ఇది. ఇది శిథిలావస్థలో ఉండి పూర్తిగా ఆ, ఇదైనప్పుడు నేను ప్రతి సోమవారము వచ్చి ఇక్కడ అభిషేకం చేయాలనే ఉద్దేశంతో ఒకటిన్నర సంవత్సరం పాటు ఇక్కడ అభిషేకం చేశాను. పూర్తిగా తార్బాల్ పట్లు కవర్లు తెచ్చి పైనంతా కట్టి గుడి మొత్తము చుట్టి బైండింగ్ వైర్తో కట్టిపెట్టి ఆ, తడియకుండా చేసుకొని చేస్తున్నాను. అప్పుడు సీనన్న కుమారన్న అనే వాళ్ళు వీళ్ళు పలమనేరు నుంచి మేల్మాయి క్రాస్ అన్నగారిది, ఆ, తెట్టిమిట్ట గ్రామము కుమారన్నది, వీళ్ళిద్దరూ రావడం జరిగింది. మా ధర్మకర్త మా పెద్దబ్బన్న గారికి మా పెద్దబ్బ పెద్దబ్బన్న గారిని సంప్రదించడం జరిగింది. తర్వాత వా- స- అన్నగారు పిలుచుకొచ్చారు ఇక్కడ లోపలికి. నేను మా నేను మాట్లాడాను మళ్ళీ అన్నగారితో. మాట్లాడితే సీనన్న కుమారన్న కలిసి మాకంతా ఇండ్లు బాగున్నాయి, ఆ, ఇల్లు లేనిది దేవునికేనా, కాబట్టి మేము ఏదన్నా స- మా సహకారం ఏమన్నా అందిస్తాం, మీరు గన గట్టిగా నిలబడుకొని ఉంటే ఉంటే గన నేను మీ సహకారం ఉంటే మేము ఆలయం కట్టడానికి వెనుకాడమనేసి అన్నగారు చెప్పారు. సరే అని మళ్ళా గ- ఇక్కడ జగమర్ల గ్రామ పెద్దలంతా కూడా చేర్పించి పెద్దబ్బన్న గారి అధ్యక్షత అందరినీ చేర్పించాము. వాళ్ళు ధర్మకర్తలు ఫ్యామిలీలు అందరూ వచ్చారు. తర్వాత గుడి కట్టడానికి వాళ్ళు ఒప్పుకున్నారు. తర్వాత సీనన్న కుమారన్న గారు ఇద్దరు ఆ, మామూలుగా క్యాపిటల్ డబ్బులు అంతా పెట్టి కూడా స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా మేము కానీ పెద్దబ్బన్న కానీ ఇక్కడే ఉంటూ ఆ, ఎవరు మనుషులు పెట్టుకొని చేపించే దాంట్లో కూడా మేము ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటామని అందుబాటులో ఉంటూ వీటి వరకు తీసుకొచ్చాము. ఉమ్, ఇది ఏ, జరిగింది. ఇది వచ్చి దాదాపు పన్నెండు వందల సంవత్సరాల గుడి కాబట్టి మేము తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి దీన్ని డెమాక్రేషన్ చేయాలంటే మేము భయపడ్డాము. తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి పెద్ద ఆయన కపిల్ తీర్థంలో పెద్ద స్వామి ఉన్నాడు, ఆయన తీసుకొచ్చాము. ఆయన కారులో తీసుకొచ్చి ఇక్కడ ఆ, చూపించాము. స్వామి నేరుగా లోపల పోయి స్వామి దగ్గర కూర్చొని కౌగిలించుకోవడం జరిగింది. మేము నిర్ఘాంతపోయాము. తర్వాత అక్కడి నుంచి లే- లేచి బయట వచ్చిన స్వామి మా కపిల్ తీర్థంలో స్వామి కూడా ఇట్లే ఉన్నాడు అని చెప్పడం జరిగింది. మీ కపిల్ తీర్థంలో స్వామి అట్లే ఉంటే మా మరి ఆ, కపిల్ తీర్థంలో స్వామి ఇట్లే ఉంటే కోనేటిరాయల స్వామి కూడా మీ కొండ మీద వెంకటేశ్వర స్వామి ఉన్నట్లే ఉన్నాడు అన్నాను. అవునా అని ఆయన ఆశ్చర్యం వ్యక్తం చేసి మేము కోనేటిరాయల స్వామి దర్శనం చేయాలన్నారు. మీ క్షేత్ర పాలకుడు ఈ క్షేత్ర పాలకుడు ఒకే రకంగా ఉన్నప్పుడు కీలపట్ల కోనేటిరాయల స్వామి తిరుమల వెంకటేశ్వర స్వామి ఒకే రకంగా ఉన్నారు అని చెప్పాము. వెంటనే వాళ్ళు కీలుపట్లకి కారులో అదే కారులోనే కీలుపట్లకి రావడం జరిగింది. అక్కడ ఆ స్వామికి మణి స్వామి ఆయన పేరు కూడా, ఆయనకి దర్శనం చేయించడం జరిగింది. అప్పుడు ఆయన ఒప్పుకున్నాడు. ఏమని, కో కోనేటి రాయల స్వామిను కొండ మీద వెంకటేశ్వర స్వామి ఒకే రకంగా ఉన్నారు, చాలా సంతోషంగా ఉంది, నేను మహాభాగ్యం కలిగింది, నేను దర్శించుకునే భాగ్యం అని చెప్పారు. కొండలలో నెలకొన్న కోనేటి రాయుడు వాడు అని అన్నమయ్య కీర్తనలు చేశాడు. ఆ కీర్తనలు ఇక్కడ కోనేటి రాయల స్వామి కీలపట్లలో చేసినవే కానీ కోనేటి రాయల స్వామి అయినా ఈయనే కానీ ఆయన కాదు. తిరుమల తిరుపతి దేవస్థానంలో దేవుడు కాదు కోనేటి రాయల స్వామి ఈయన. ఇక్కడి నుంచి కొండ తిరుమలకు నడిచిన పాద ముద్రికలు అక్కడక్కడా ఉన్నాయి అని మేము చెప్పడం జరిగింది. ఆయన చాలా సంతోషపడి పడ్డాడు ఇక్కడ చేయడానికి. ఆ విధంగా చాలా పురాతనమైన దేవస్థానం. ఓం నమః శివాయ.
ఓ శంకర శివ శంకర హర శంకర జయ జయ శంకర కరుణామయ. కైలాసవాస శంకర జటాజూఠధర శంకర త్రిశూల ధమరూక త్రినేత్రధారి శంకర. కైలాసవాస శంకర జటాజూఠధర శంకర త్రిశూల ధమరూక త్రినేత్రధారి శంకర. రుద్రుడై వేదములో నిలిచవు శంకర, దేవతలలో మహాదేవుడవు నీవు శంకర. రుద్రుడై వేదములో నిలిచవు శంకర, దేవతలలో మహాదేవుడవు నీవు శంకర. భోళా శంకరుడిగా భక్త సులభుడవు శంకర. భోళా శంకరుడిగా భక్త సులభుడవు శంకర. ఓం నమో శివ శంకర నామది నీవే శంకర. ఓ శంకర శివ శంకర హర శంకర జయ జయ శంకర కరుణామయ.
త్రిపురాసుర సంహారక నమో శంకర, మార్కండేయుడిని కాచినావు శంకర. త్రిపురాసుర సంహారక నమో శంకర, మార్కండేయుడిని కాచినావు శంకర. కన్నప్పను ఏలిన వాడవు నీవు శంకర, కన్నప్పను ఏలిన వాడవు నీవు శంకర. లింగ రూపమున పూజలందుకొనే మా శంకర. ఓ శంకర శివ శంకర హర శంకర, జయ జయ శంకర కరుణామయ. కైలాసవాస శంకర జటాజూత ధర శంకర, త్రిశూల డమరుక త్రినేత్రధారి శంకర. కైలాసవాస శంకర జటాజూత ధర శంకర, త్రిశూల డమరుక త్రినేత్రధారి శంకర.
శివరాత్రి ఆదివారము శివరాత్రి రోజు తెల్లార్త సరస్వతి కేఫ్ ముందర ఆటో ఉంటుంది. ఆటోకు బ్యానర్లు కూడా ఉంటుంది. పది ఆటోలు పెడతాము. భక్తులు వచ్చి ఆడ ఆటో చూసుకుని వాళ్ళు వస్తే వాళ్ళు భద్రంగా పిలుచుకొని ఈడికే వస్తారు. ఈడికి వచ్చి గుడి దగ్గర వదిలేస్తారు. మీరు ఈడ దర్శనం చూసుకుని నైట్ ఉండేవాళ్ళు ఉండేదానికి కూడా అన్నదానం అన్నదానం సౌకర్యం ఏర్పాటు చేసినారు ఈడ గుడి తరపున. మా వల్ల అయిన సాయం కూడా మేము చేసినాము. వచ్చేవాళ్ళు రండి, దర్శనం చూసుకొని నైట్ ఉండేవాళ్ళు ఉండండి. మళ్ళా తెల్లారితా మిమ్మల్ని పిలుచుకొని పోయి ఆడ ఎక్కించుకున్నారు, ఆడ వదిలేస్తారు. ఓం నమః శివాయ.